హాయ్ హలో అందరికీ. ఈరోజైతే మేము అన్నపరెడ్డిపల్లి పన్నెండు వచ్చామండి. ఇక్కడ శివాలయం చూడగానే మాకు బాగా నచ్చిందనమాట. అంటే మనకి రోడ్డు మీదకి పెద్ద పెద్ద విగ్రహాలతో కనిపిస్తుందనమాట. సో ఒకసారి అయితే వీడియో తీయాలనిపించింది. మేమైతే టెంపుల్కి వచ్చేసామండి. ఆఫ్టర్నూన్ టైం వల్ల అయ్యగారు అయితే లేరండి, పూజారి గారు. సో అయినా సరే ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. అండ్ శివాలయం అయితే చాలా బాగుందనమాట. శివరాత్రి టైంలో అయితే ఈ శివాలయానికంట లక్షల్లో వస్తారంట, అంత మంచిగా జరిగిద్దంట శివ శివరాత్రి అయితే. చూసారా శివుడు పార్వతి విగ్రహాలు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగుందండి శివాలయం అయితే. ఇది మనకి ఖమ్మం డిస్టిక్ అన్ను అన్నపరెడ్డిపల్లి అండి. మీరెవరైనా శి శివాలయం చూడాలనుకున్న వాళ్ళైతే చూడండి, అంత బాగుందన్నమాట. అసలు విగ్రహాలు కూడా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయన్నమాట. మనకి నవగ్రహాలు తర్వాత సో అన్నీ మనకి ఇక్కడ శివయ్యకి సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట. ఒక శివాలయమే మనకి చాలా పెద్ద ప్లేస్లో ఉందన్నమాట. పెద్ద పెద్ద శివలింగాలు, పెద్ద పెద్ద శివుడు పార్వతి ఫోటోలు. చూడండి శివలింగం ఎంత పెద్దగా కనిపిస్తుందో, చూసారు కదా. చాలా పెద్ద ప్లేస్ అండి ఇక్కడ. విశాలంగా అసలు నంది చూడండి ఎంత బాగుందో, విశాలంగా ఉందన్నమాట ఈ టెంపుల్ అయితే. మాకైతే బాగా నచ్చింది. అసలు రోడ్డు మీద ఉంటేనే మనకి మంచిగా కనిపిస్తుంది అనమాట టెంపుల్. అండ్ ఇక్కడ మంచిగా జరిగిద్ది అనమాట జాతర, శివరాత్రి జాతర అయితే చాలా బాగా జరిగిద్ది. ఇక్కడ శివాలయం కూడా అధిక సంఖ్యలో భక్తులైతే వస్తారంట. మేము ఆఫ్టర్నూన్ టైంలో రావడం వలన పూజారి గారు అయితే లేరు. మేము మామూలుగా బయట అయితే తీసుకున్నాం అనమాట వీడియో. మేము బ్యాక్ సైడ్ శివలింగం చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. మనం అక్కడ నిలబడితే చిన్నగా కనిపిస్తాం, అంత పెద్దగా శివలింగం ఉందన్నమాట. సో అంటే మనకి శివుడికి సంబంధించినవి అన్నీ ఇక్కడ మంచిగా ఫోటోల రూపంలో మనకు చూపిస్తున్నారనమాట. నాకైతే బాగా నచ్చిందండి శివాలయం చూడగానే. మీరెవరైనా శివభక్తులు ఉంటే ఒక్కసారి ఓం నమ శివాయ అనుకోండి, మనకి మంచి జరుగుతుందనమాట. ఇక్కడ నంది కూడా మనకి చాలా పెద్దగా కనిపిస్తారనమాట. చూడండి కావాలంటే మీరే చూడండి, నంది చూడండి ఎంత పెద్దగా ఉందో. శివుడికి ఎదురుగా ఎప్పుడు ఎక్కడైనా సరే నంది ఉంటారు. చూడండి నందీశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నారో. అసలు శివాలయం అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఇంత పెద్ద శివాలయం మన ఖమ్మం డిస్టిక్లో నేను అన్నపరెడ్డిపల్లిలోనే.